వాళ్ళు మాట పట్టించుకోకపోతేనే మనమైతే ఇక్కడ దాకా అనేది వచ్చినాం Google AdSense దాకా. YOUTUBE మీద అయితే ఫోకస్ చేయాలి, మీరు స్టడీ చేస్తున్నా, అదేవిధంగా ఫ్రీ టైం ఉన్నప్పుడు YOUTUBE రన్ చేస్తున్నా. ఎంత థౌసండ్ లైక్స్ ఇచ్చారు అనుకో, ఇంకా ముందు మంచిగా రీచ్ అవుతే నా ఫస్ట్ పేమెంట్ కూడా మీకు ఎంత రివీల్ చేస్తా. ఇక్కడ మా ఊరు పక్కకుంటే ఒక అన్న ఉంటాడు, అన్న ఇది ఉంది యూట్యూబ్లో, ఇది ఎట్లా నాకు అర్థమవుతలే అంటే ప్రతి ఒక్కటి నేను ఫోన్ చేసిన తర్వాత వెంటనే నాకు రెస్పాన్స్ అయ్యేటోడు, ప్రతి ఒక్కటి చెప్పిండు. నేను hello guys, welcome to Mani official one four three two. Guys, మన వీడియో చూసే ముందు అయితే మన వీడియో కిందనైతే హై పాయింట్ కొత్త వచ్చింది, దాన్ని అయితే ప్రతి ఒక్కరు క్లిక్ చేయండి. ఎందుకంటే వీడియో మీరు క్లిక్ చేసిన ద్వారా నాకైతే పాయింట్స్ వస్తాయి, మన వీడియోని అయితే ప్రతి ఒక్కళ్ళకు రికమెండేషన్ అయింది. ఆల్రెడీ మీరు తమిళ చూస్తే అర్థమై ఉండొచ్చు, మనకైతే YOUTUBE నుండి అయితే Google AdSense pin అయితే వచ్చింది. Thank you thank you very much మీ అందరికీ. గాయస్, ఇదే గాయస్ మన Google AdSense pin. మనమైతే ఎంత ఆగస్టు ఎండింగ్లోనే అయితే మనకు మానిటైజేషన్ అయితే అయింది. సెప్టెంబర్ ట్వంటీ త్రీకి మనం దీనికైతే అప్లై చేసినాం. మనకు నవంబర్ ఎంత నవంబర్ ఎండింగ్లో మనకు పోస్ట్ అనేది వచ్చింది. ఇది ఇది వస్తుందా రాదా అనుకున్నా. ఇది సెకండ్ టైం కూడా ఎంత రీసెంట్ చేసిన, ఇప్పుడు మనకి ఇంకొక పిన్ కూడా వస్తుంది. ఇది ఎందుకు అట్లా చేసిన అంటే ఇది ఎంత ఆల్రెడీ అందరూ నేను యూట్యూబ్లో చూసిన అన్నట్టు వన్ వీక్లో వస్తుంది వన్ వీక్లో వస్తుంది అన్నారు. మనకైతే వన్ మంత్ అయిపోతుంది, అయినా రాలేదు. సడన్గా ఒక రోజు నేను పడుకొని లేసరికి అయితే మనకైతే పోస్ట్ అయినా ఫోన్ చేసిండు. వచ్చిన దానితో అక్కడికైతే మా ఫ్రెండ్ గారు కూడా వేయండి తీసుకొచ్చిండు. వినయ్ నీకు thank you thank you. ఆ విధంగా నా సబ్స్క్రైబర్స్ కానీ ఫాలోవర్స్ కానీ నా వీడియో చూసి ఆదరించే వాళ్ళకు thank you thank you very much. Special thank you వచ్చేసి అయితే మన ఇక్కడ మా ఊరు పక్కకుంటే ఒక అన్న ఉంటాడు. అన్న నాకు ఏదున్నా దేనికి కానీ డౌట్ మాత్రం ఫోన్ చేసే వెంటనే రియాక్ట్ అంటే మనకు అది చెప్పేటోడు, అన్నకి ఇది ఉంది యూట్యూబ్లో, ఇది ఎట్లా నాకు అర్థమవుతలే అంటే ప్రతి ఒక్కటి నేను ఫోన్ చేసిన తర్వాత వెంటనే నాకు రెస్పాన్స్ అయ్యేటోడు, ప్రతి ఒక్కటి చెప్పిండు. నేను వీడియోస్ పెట్టకపోయినా కూడా అన్న ఫోన్ చేసుకుంటా వీడియోలు పెట్టరా అంటాడు. అన్న వచ్చేసి అన్న కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది మా ఊరు గమ్మత్తులు, నేను డిస్క్రిప్షన్లో పెడతా, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయరు. మనమైతే ఒక మొత్తం YOUTUBE మీద అయితే ఫోకస్ చేయాలి, మీరు స్టడీ చేస్తున్నా, అదేవిధంగా ఫ్రీ టైం ఉన్నప్పుడు YOUTUBE రన్ చేస్తున్నా. మనమైతే మొత్తం ఇప్పటికీ కానీ మొత్తం అయితే YOUTUBE మీద ఫోకస్ చేయాలి. మనం ఏ పని చేస్తున్నామో దాని మీద చేయాలి ఫస్ట్. ఇక YOUTUBE కూడా ఎప్పుడైనా మనకు ఫ్రీ టైంలో పార్ట్ టైం లెక్క అన్నట్టు YOUTUBE ఫ్రీ టైంలో మన లైఫ్ స్టైల్ గురించి అందరికి చూపించడమే. ఇదే విధంగా మీ అందరిలో కూడా కోరుకుంటున్నాను, నా లైఫ్ స్టైల్ గురించి తీయాలన్నా, ఊళ్ళో జరిగే వ్లాగ్స్ తీయాలన్నా, ఫుడ్ గురించి తీయాలన్నా, ప్రతి ఒక్కరైతే ఏది తీయమంటే అది తీస్తా. నా వీడియో కింద ప్రతి ఒక్కరు కామెంట్ చేయరు, మీరు ఏది ఆశిస్తే నేనైతే అదైతే రీల్స్ తిప్పను ఉండి. మన వీక్లీ త్రీ వీడియోస్ అయితే నేను ట్రై చేస్తాను. మీరు దేని గురించి తీయమంటే నేను దాని గురించి తీస్తాను. నేను YOUTUBE స్టార్ట్ చేసినప్పటి నుండి అయితే నేనైతే వీడియోలు తీసినప్పుడు ఎవరు ఏమో అనుకున్నారు, వాళ్ళందరూ అనుకున్నారు మాత్రం, కానీ నాతో అయితే ఎవరు అనలేరు.
మనం ఏమైనా వర్క్ స్టార్ట్ చేసినప్పుడు ఎంతోమంది ఏదో అంటారు, మనం పట్టించుకోవద్దు, మన పని ఏదో మనం చేసుకోవాలి. అట్లా ఎవరి మాట పట్టించుకోకపోతేనే మనమైతే ఇక్కడ దాకా అనేది వచ్చినాం Google AdSense దాకా. అందరూ అనుకుంటారు ఇప్పుడు ఎంత ఇడు ఇదేమో అయింది ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాం అనుకుంటారు, కానీ ఓవర్ యాక్టింగ్ అయితే ఏం కాదు, నాకు జరిగింది నేను చెప్తున్నా అంతే. గాయస్ నేను ఒకటి మీరు ఏం ఆశిస్తున్నా అంటే వీడియో గిట్ల మీరు అందరు చూసి షేర్ చేసి నాకు ఎంత థౌసండ్ లైక్స్ ఇచ్చారు అనుకో, ఇంకా ముందు మంచిగా రీచ్ అవుతే నా ఫస్ట్ పేమెంట్ కూడా మీకు ఎంత రివీల్ చేస్తా. గాయస్ మేమైతే ఒక ప్లాన్ అయితే అనుకున్నాం మేము మొన్న, ఎంత మేము ముగ్గురం కలిసి ఒక న్యూ ఛానల్ పెడదాం అనుకుంటున్నాం వచ్చే సంవత్సరం నుండి. మీకు ఎవరికైనా ఎడిటింగ్ కానీ రైటింగ్ కానీ యాక్టింగ్ కానీ ఏమన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కింద నాకు కామెంట్ చేయరు. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది, నాకు డిఎం చేయరు డైరెక్ట్. మనమైతే ఛానల్ స్టార్ట్ చేసింది two thousand twenty three March సిక్స్టీన్కి అయితే మనమైతే ఛానల్ స్టార్ట్ చేసినాం. ఇప్పటికే ఎంత టూ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది, ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ దగ్గర దాకా వస్తుంది. అసలు నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలే మనం ఇక్కడ దాకా వస్తుందా. ఎప్పుడు టైం పాస్ కానప్పుడు ఇంటికాడ ఉన్నప్పుడు వీడియో తీసుకుంటే యూట్యూబ్లో పెడుతున్నాం. ఎక్కువ ఫార్మింగ్ వీడియోస్ అంటే పొలం కాడ వీడియోలు చూస్తే షార్ట్ వీడియోలు ఎక్కువ పెడుతున్నాం. వాటికైతే మనకు రీచ్ ఎక్కువ వచ్చింది, థర్టీ కే ట్వంటీ కే దాకా వచ్చింది. అదేవిధంగా మనకు దాని నుండి ఇప్పుడు ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ దగ్గర ఉన్నాం. అంతలోపే మనకైతే ఈ Google AdSense అయితే వచ్చింది. గాయస్ ఈ Google AdSense PIN అయితే నేనైతే ఓపెన్ చేయను, ఎందుకంటే మన అమ్మ ఇట్లా పనికేయరు. అమ్మ వచ్చినాక అమ్మతోటి ఓపెన్ చేపిస్తే అప్పటిదాకా వెయిట్ చేయరు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు, లైక్ చేయరు, షేర్ చేయరు. అదం చింపే ఇటు చూసుకుంటే అట్లా.
ఇంకా పక్కకున్న గంటలు మధ్యాహ్నం కూర.
<laughs>